మొత్తం పెట్టినప్పుడు మళ్ళీ
ఇప్పుడు మళ్ళీ నిన్న మొన్న ఏం చేసిందంటే ఇక గొర్రెలకు ఇచ్చేసి ఎకరాల ఐదు వేలకు గొర్రెలకు ఇచ్చేసి నేను ఇప్పుడు ఏమంటున్నా, నీళ్ళకి నీళ్ళు ఒక మూడు నాలుగు రోజులలో నీళ్ళు అంతా ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ మనం కాపాడగలం కాపాడగలుగుతాం. మనం మూడు నాలుగు రోజులలో ఉదాహరణకు నవాబ్పేట రిజర్వాయర్, ఆ నవాబ్పేట రిజర్వాయర్ మొత్తం పోయింది. దేవరుప్పుల మండలం మొత్తం పాలకుర్తిలో పాలకుర్తిలో దానికి చూసినామంటే మీరు ఈ మూడు రోజులల్లో ఫీల్డ్ మీద మీరు ఇవన్నీ మోటార్లు ఆన్ చేసిన రిటర్న్ రిజర్వాయర్కి వస్తుంది, నీరు రిజర్వాయర్కి వస్తుంది అనేది తక్కువ పెట్టారు. నాకు ఫీల్డ్ ఉంది, నీళ్ళు నాకు ఇస్తాను.
మనం నేను రాత్రి పంపించేస్తాను. రేపు మళ్ళీ మన కెనాల్ ఏ కెనాల్ ఎంత టైం పడుతుంది మీకు చెప్తాను.
ఉంచుకోపోతావా?
ఒక్కసారి నీళ్ళే లేదు, అన్ని ఎండిపోయినాయి.
రోజు లేకుండా ఒక్కసారి ఇటు వస్తే అయిపోతుంది సార్. సార్ రైతు బంధు కాలువ అది వస్తలేదు, ఇది వస్తలేదు, మాపి అంటే మాపి లేదు, అది లేదు, ఇది లేదు.
సార్ ఉన్నప్పుడు అయితే మేము మోటార్లు బంద్ చేసాం సార్.
ఎవరు కొన్నా ఎదురు చూసేదే లేదు.
మేము మోటార్లు బంద్ పెట్టాం.
ఇట్లా కాలువ ఉన్నది సార్, పొలం పొలం వచ్చే వరకు కాలువ వచ్చేది సార్. సార్ మా బాధ సార్ బాడ కింద
అయితే దేవరుప్పుల, కొడకండ్ల, పాలకుర్తి ఘోరమైన పరిస్థితి ఉన్నది. జనగాం కాన్స్టిట్యూన్సీలో అట్టే ఉన్నది, గన్పూర్ కాన్స్టిట్యూన్సీలో అట్టే ఉన్నది, ఘోరమైన పరిస్థితి ఉన్నది. ఇమ్మీడియట్లీ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మోటార్లు చాలా ఆన్ అయి ఉన్నాయి. ట్రయల్ రన్ కూడా చేశారు, నేను చూశాను అక్కడనే. ఇంజనీర్లు ట్రయల్ ట్రయల్ రన్ చేశారు, వాటర్ పోస్తున్నది. మరి ఇంకా కావాలని ఆపుతున్నారు. ట్వంటీ ఫోర్ అవర్స్లో నీళ్లు వదిలిపెట్టకపోతే జిల్లా వ్యాప్తంగా ధర్నాలు, నిరసన తెలుపుతాం, ఆగమాగం చేసి ఏర్పాటు చేస్తున్నాం. రైతులందరూ కూడా ఏకం కావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఆల్రెడీ అది ఎన్నికల కోడ్ కాబట్టి అంతకుముందు దాన్ని రిలీజ్ చేయలేకపోయారు, అప్పటి వరకే పూర్తయింది. కానీ పద్నాలుగు నెలల నుంచి దాన్ని ఆపి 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 ఈరోజు ఈ రే ఓపెన్ చేస్తానని ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఈ పొంగులేటి వీళ్ళందరూ వచ్చి ఉత్తని గాలికి వచ్చి వెళ్ళిపోయారు. సరే, నేను ఒకటే చాలా.